హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome back to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నువ్వు నా సొంతం ఎపిసోడ్ 21. సియా శశాంక్ వేళ్ళని తన చేతి వేళ్లతో ముడివేస్తూ, నాకు కూడా నిన్ను చూడాలి అని అనిపిస్తుంది శశాంక్, కానీ ఏం చేయను, అన్నయ్య చాలా స్ట్రిక్ట్ అని నీకు తెలుసు కదా అంది సియా. అవునులే, కానీ మరీ ఇంత స్ట్రిక్ట్గా ఉండడం కూడా మంచిది కాదు కదా అన్నాడు శశాంక్ సియా వైపు చూస్తూ. అయినా అది నేనెప్పుడూ కూడా దాన్ని చెడ్డ వేలో తీసుకోలేదు. తను మమ్మల్ని ప్రొటెక్ట్ చేయడానికి కూడా అలా స్ట్రిక్ట్గా ఉండొచ్చు కదా అంది సియా. సరే, ఇక మీ అన్నయ్య టాపిక్ కొంచెం సేపు కట్టి పెడితే మనం మాట్లాడుకుందాం అంటూ శశాంక్ చెప్పడంతో ఇక శశాంక్ సియా అక్కడి నుంచి కొంచెం సేపు తిరుగుతూ ఇసుకలో నడుస్తూ మాట్లాడుకుంటూ ఉన్నారు. శశాంక్ ఛాన్స్ దొరికినప్పుడల్లా సియాని టచ్ చేయాలి అనుకుంటూ ఉంటే అతనికి ఆ అవకాశం ఇవ్వకుండా కొంచెం దూరంగానే నిలబడి మాట్లాడుతూ ఉంది సియా. ఇక ఒక అరగంట తర్వాత శశాంక్కి చెప్పేసి అక్కడి నుంచి తిరిగి తన ఇంటికి స్టార్ట్ అయింది సియా. ఇది నిజంగా కావాలని చేస్తుందా, లేదంటే అది అనుకోకుండా జరుగుతుందా? ఎక్కడా కూడా చిన్న స్కోప్ కూడా ఇవ్వట్లేదు టచ్ చేయడానికి. ఇంకెంతకాలం తప్పించుకుంటావో తప్పించుకో సియా. నిన్ను నా దాన్ని చేసుకొని మీ అన్న ఆ యశ్వంత్ గాడిని ఒక ఆట ఆడిస్తా అనుకుంటూ అక్కడి నుంచి శశాంక్ కూడా వెళ్ళిపోయాడు. ఆ మాటకి యశ్వంత్ చెంప మీద మరొకసారి కొట్టి అక్కడి నుంచి డోర్ వైపు అడుగులు వేసింది మిథున. మిథున చీర పైట కొంగు పట్టుకుని తనని తన మీదకి లాక్కున్నాడు యశ్వంత్. డైరెక్ట్గా వెళ్ళి యశ్వంత్ గుండెల మీద పడింది మిథున. మిథున యశ్వంత్ వైపు సీరియస్గా చూసింది. నువ్వు ఎలా చూసినా ఇక్కడ లాభం లేదు అంటూ తన నడుము చుట్టూ చేతులు బిగించి, అయినా నిన్ను హగ్ చేసుకున్నా, నీ మీదకి పూర్తిగా వాలిపోయినా నాకేదో టెడ్డీ బేర్ని పట్టుకున్న ఫీలింగ్ వస్తుంది. ఇంత సాఫ్ట్గా ఉంటే నన్ను తట్టుకోవడం చాలా కష్టం బంగారం అన్నాడు యశ్వంత్ హస్కీ వాయిస్తో. యశ్వంత్ వైపు పెద్ద పెద్ద కళ్ళతో చూస్తూ యశ్వంత్ గుండెల మీద గట్టిగా కొరికేసింది. అమ్మా రాక్షసి అంటూ తన గుండెల మీద రుద్దుకుంటూ భార్యని వదిలి దూరం జరిగాడు యశ్వంత్. యశ్వంత్ దూరం జరగడంతో ఇక అదే అదునుగా భావించిన మిథున వెంటనే తన చీర సరిచేసుకొని అక్కడి నుంచి డోర్ దగ్గర వరకు వెళ్ళిపోయి, ఇంకొకసారి ఇలాంటి వేషాలు ఏమైనా నా దగ్గర వెయ్యాలి అనుకుంటే తోలు తీస్తాను అంటూ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయింది మిథున. యశ్వంత్ వెళ్తున్న భార్య వైపే చూస్తూ, అసలు నేను ఎందుకు దీన్ని ఏమీ అనలేకపోతున్నాను? అందరితో అంత కోపంగా ఉండే నేను ఎందుకు దీని దగ్గర మాత్రం అంత కోపంగా ఉండలేకపోతున్నాను? అసలు ఏం చేద్దాం అనుకున్నాను, ఏం చేస్తున్నాను అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు యశ్వంత్. సరిగ్గా అప్పుడే తన మొబైల్ మోగడంతో కాల్ లిఫ్ట్ చేశాడు. హలో సార్, అది మీరు లాస్ట్ మంత్ నుంచి వెతుకుతున్న సాహు దొరికాడు. వాడిని బంధించాను. ఎక్కడికి తీసుకొని రమ్మంటారు సార్? అడిగాడు సిద్. వాడు దొరికాడా? అయితే వాడిని వెంటనే నా గెస్ట్ హౌస్కి తీసుకొని వెళ్ళు. నేను అరగంటలో ఉంటాను అక్కడ అన్నాడు యశ్వంత్. సరే సార్ అంటూ కాల్ కట్ చేశాడు సిద్. ఇక్కడ యశ్వంత్ తన కార్ కీస్ తీసుకొని బయటకి స్టార్ట్ అయ్యాడు. యశ్వంత్, ఇప్పుడే కదా నాన్న వచ్చావు, మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావు ఇంతలోనే? అడిగారు లక్ష్మీ గారు కొడుకు వైపు చూస్తూ. చిన్న పనుందమ్మా, మళ్ళీ వస్తాను అంటూ గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు యశ్వంత్. ఈ సైకోగాడికి ఏమైంది, ఎందుకు ఇలా ఉన్నాడు అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది మిథున. ఇక కొంతసేపటికి యశ్వంత్ అక్కడికి చేరుకున్నాడు. అప్పటికే అక్కడ సిద్ సాహుని కొడుతూ కనిపించడంతో యశ్వంత్ సిద్ దగ్గరికి వెళ్ళి, ఏంట్రా వాడేమైనా నీకు చుట్టమవుతాడా? అడిగాడు వెటకారంగా. ఆ మాటకి సిద్ యశ్వంత్ వైపు డౌట్గా చూడటంతో, మరి లేకపోతే కొడితే ఎక్కడ కందిపోతాడో అన్నట్టు కొడుతున్నావు? వాడిని ఎలా కొట్టాలంటే ఒక్క దెబ్బ పడితే నోట్లో ఉన్న 32 పళ్ళు బయట కూడి రావాలి, అంత గట్టిగా కొట్టాలి అంటూ తన పిడికిలి బిగించి సాహు దవడ మీద ఒక్క పంచిచ్చాడు యశ్వంత్. దెబ్బకి వాడి పళ్ళు అన్నీ ఊడి కింద పడిపోయాయి. వాటితో పాటే రక్తం కూడా వచ్చేసింది. అర్థమైందా? దెబ్బ అంటే ఇది, ఇలా కొట్టాలి అన్నాడు యశ్వంత్. ఒక్క సెకండ్ యశ్వంత్ వైపు చూసి భయపడ్డాడు సిద్ కూడా. ఓకే సార్ అంటూ భయంగా చెప్పడంతో యశ్వంత్ అక్కడే కూర్చొని సాహు ఆర్తనాదాలు వింటూ ఉన్నాడు. సారీ సార్ అంటూ చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు, కానీ మాట్లాడే ప్రతిసారి రక్తం బయటికి వచ్చేస్తూ ఉంది. అది చూసిన యశ్వంత్ క్రూరంగా నవ్వుకుంటూ సిద్ వైపు చూశాడు. సిద్ ఒక తుప్పు పట్టిన చాక్ తీసుకొని చేతికి గ్లౌజ్ వేసుకొని వాడి వైపు అడుగులు వేస్తూ ఉన్నాడు. సిద్ చేతిలో తుప్పు పట్టిన కత్తి చూసిన సాహు భయపడుతూ ఉన్నాడు.
సిద్ ఏమీ మాట్లాడకుండా వాడి ప్యాంట్ ఓపెన్ చేసి వాడి పురుషాంగాన్ని ఆ తుప్పు పట్టిన చాకుతో కోసేశాడు. ఆ నొప్పి భరించలేక వాడు పెట్టిన ఆర్తనాదాలకి అక్కడున్న యశ్వంత్ మనుషులు అందరూ చెవులు మూసుకుంటే యశ్వంత్ మాత్రం వాడి వైపు చూస్తూ, ఇప్పుడు ఏ అమ్మాయిని అత్యాచారం చేస్తావో చేయరా. 4 సంవత్సరాల చిన్న పిల్లని అత్యాచారం చేసి పెద్ద బిజినెస్ మ్యాన్ అన్న గర్వంతో చట్టం నుంచి తప్పించుకోవచ్చు, కానీ నా నుంచి కాదు. నీకు నీలాంటి వాళ్ళకి ఇదే నేను వేసే శిక్ష. జీవితాంతం చావుని నువ్వు వెతుక్కుంటూ వచ్చే వరకు ఇలాగే నొప్పితో బాధని అనుభవించు అంటూ సిద్ వైపు చూస్తూ, వీడిని రోడ్డు మీద పడేయండి. అండ్ వీడికి ఏ శిక్ష అయితే వేశామో అది సోషల్ మీడియా మొత్తం హల్చల్ చేయాలి. వీడిలాగే చిన్న పిల్లల్ని, ఆడవాళ్ళని అత్యాచారం చేసే వాళ్ళకి లేదా అలాంటి ఆలోచన ఉన్న వాళ్ళకి వీడొక గుణపాఠం కావాలి అన్నాడు యశ్వంత్. ఓకే సార్ అంటూ ఆ సాహుని ఈడ్చుకుంటూ ఇంటి బయటకి తీసుకుని వెళ్ళిపోయారు యశ్వంత్ మనుషులు. నోట్: యశ్వంత్ ప్లే బాయ్ కావచ్చు, కానీ ఎప్పుడూ కూడా ఏ అమ్మాయి అనుమతి లేకుండా తనని ముట్టుకోలేదు. అండ్ ప్లే బాయ్కి చిన్నపిల్లని డాష్ చేసిన వాడికి చాలా తేడా ఉంది. సో మళ్ళీ కామెంట్స్లో నన్ను వేసుకోకండి, ముందే చెప్తున్నా. అందుకే యశ్వంత్ ఇప్పటి వరకు మిథునాతో కూడా అసభ్యంగా ప్రవర్తించలేదు. తనని ఏడిపిస్తూ ఉన్నాడే తప్ప ఎప్పుడూ తనని బలవంతం పెట్టలేదు. ఇక యశ్వంత్ సిద్ వైపు చూస్తూ, మన కంపెనీ నుంచి, మన ట్రస్ట్ నుంచి ఆ చిన్న పాప తల్లిదండ్రులకి సహాయం అందాలి. ఆ ఏర్పాట్లు చూడు సిద్ అన్నాడు యశ్వంత్. ఓకే సార్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సిద్ కూడా. ఒక గంటకి ఇంటికి వచ్చాడు యశ్వంత్. అప్పటికే ఇంట్లో అందరూ తన కోసమే ఎదురు చూస్తూ ఉండటంతో, ఏంటి అందరూ ఇలా హాల్లో ఉన్నారు అడిగాడు యశ్వంత్ అందరి వైపు చూస్తూ. కన్నా, నిజంగా నువ్వు చాలా మంచి పని చేశావురా, I'm proud of you అన్నారు లక్ష్మీ గారు కొడుకు నుదుటిన ముద్దు పెట్టుకుంటూ. నేనేం చేశాను అడిగాడు యశ్వంత్ అనుమానంగా. ఏం చేశాను అని అంత మెల్లగా అడుగుతావేంటిరా? ఆ సాహుకి ఎలాంటి గతి పట్టించావో అందరం చూశాం అన్నారు ప్రకాష్ గారు. వాడికి తగ్గ శిక్ష వేశాను అంతే అంటూ అక్కడి నుంచి పైకి వెళ్ళిపోయాడు యశ్వంత్.
వీడు సైకోగాడే, కానీ కొంచెం మంచి సైకో గాడిలా ఉన్నాడు. అయినా వీడిలో ఈ యాంగిల్ ఉంది అని ఇప్పటి వరకు తెలియనే లేదు అనుకుంటూ వెళ్తున్న భర్త వైపే చూస్తూ ఉండిపోయింది మిథున. ఒక 5 నిమిషాలకి యశ్వంత్ డ్రెస్ మార్చుకొని రావటంతో అందరూ కలిసి డిన్నర్ చేసేశారు.
ఆర్య, శౌర్య, మీ ఇద్దరితో నేను రేపు మార్నింగ్ మాట్లాడతాను. రేపు ఎలానో సండేనే కదా, నాకు కూడా అస్సలు వర్క్స్ ఏం లేవు. సో నేను మీ ఇద్దరితో చాలాసేపు డిస్కస్ చేయాలి about your studies, academics and about your behaviour
అన్నాడు యశ్వంత్ సీరియస్గా. ఆర్య, శౌర్య ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ అయిపోయాంరా, రేపు మన పని గోవిందా అనుకుంటూ భయపడుతూ ఉన్నారు. ఇక యశ్వంత్ తినేసి అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. కొంతసేపటికి అందరూ కూడా ఎవరి రూమ్స్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి రియలీ సారీ సారీ చాలా సారీ. రేపటి నుంచి మీకోసం 2 ఎపిసోడ్స్ ఇస్తాను వరుసగా 5 డేస్, ఓకేనా? ఇక ఉంటాను, బాయ్ బాయ్.